ఈ కార్తీక పారాయణ బృహద్మహాయజ్ఞమందు ఈ రోజున మనమందరము కూడా భాగస్వామ్యులం అవటం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఇటువంటి ఇంతటి మహత్తరమైనటువంటి ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి ETV యాజమాన్యం వారికి హితోధికమైనటువంటి సకల శ్రేయస్సులను కూడా ఆ పరదేవత అనుగ్రహించుగాక అని చెప్పని నేను ప్రార్థన చేస్తూ ఆశీర్వదిస్తున్నాను. ఈ రోజున టెలివిజన్ రంగంలోనే ప్రప్రథమంగా మనం స్వామివారికి సంబంధించినటువంటి మృత్యుంజయ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని మనం పారాయణ చేసుకోబోతున్నాం. ఇంతవరకు ఎక్కడా కూడా తెలుగునాట మనకి ఈ ఛానల్స్లో ప్రసారం కానటువంటి ఒక అద్భుతమైనటువంటి అష్టోత్తర శతనామ స్తోత్రం ఇది. అందున కరోనా మహమ్మారితో అల్లల్లాడి విలల్లాడిపోతున్నటువంటి ఈ సమయమందు ఈ స్తోత్ర పారాయణ మనందరికి కూడా అత్యంత ఆవశ్యకమైనటువంటిది. ముందుగా సంకల్పాన్ని మనమందరం కూడా చెప్పుకుందాం.
మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శార్వరీ నామ సంవత్సరే దక్షిణాదినే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ద్వితీయాయాం వాసరः సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః నానాగోత్రాణాం నానానామధేయానాం అశేష భక్తజనానాం సపరివారాణాం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కార్తీకమాస పుణ్య సమయే సమస్త భక్తజనానాం సమస్త వ్యాధి భయ నివారణ పూర్వక మారీ మహామారి ఇత్యాది విసూచికాది సమస్త వ్యాధి నివారణ పూర్వక క్షిప్రమేవ ఆయుష్యాభివృద్ధ్యర్థం దేహ ఆరోగ్య సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత మహామృత్యుంజయ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కార్తీకమాస పుణ్య సమయే మహామృత్యుంజయ అష్టోత్తర శతనామ పూర్వక కార్తీక పురాణ శ్రవణం చ కరిష్యే.
ఇప్పుడు ముందుగా మనమందరం కూడా మృత్యుంజయ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణ చేసుకోబోతున్నాం. మృత్యుంజయ స్వామి యొక్క స్వరూపం మనందరికీ కూడా విహితమైనటువంటిదే. స్వామివారి యొక్క స్వరూపం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎనిమిది భుజములతో ఉంటుంది స్వామివారి యొక్క స్వరూపం. పైనుండేటువంటి చేతులతోటి రెండు అమృత కలశాలు పట్టుకొని తన ఆ అమృత కలశాలలో ఉండేటువంటి అమృతం చేత తనను తాను అభిషేకించుకుంటూ ఉండగా, మధ్యలో ఉండేటువంటి చేతులతో ఒక చేతి యందు అక్షమాలను కలిగినటువంటి వాడే ఒక చేతి యందు జింకను పట్టుకొని ఉంటాడు. అందుకనే ఈయనకి పశుపతి అని పేరు. మనందరి యందు కూడా పశుత్వ లక్షణములు ఉంటాయి. సిగ్గు, లజ్జ, గురణము ఇటువంటివన్నీ పాశముల చేత మనం కట్టబడి ఉంటాం. ఈ పాశముల చేత కట్టబడి ఉన్నటువంటి మనందరినీ కూడా విడిపించి ముక్తులు చేసేటువంటి వాడను అని చెప్పడానికి, అందరినీ కూడా పోషించేటువంటి వాడను అని చెప్పడానికి గాను పశువైనటువంటి ఆ జింకను తన చేతి యందు కలిగి ఉండి కింద ఉండేటువంటి మరో రెండు చేతులు యందు మరో రెండు అమృత భాండములు పుచ్చుకొని ఉంటాడు ఆ మృత్యుంజయేశ్వరుడు. ఆ మృత్యుంజయుని ప్రార్థన చేయాలి అని చెప్పని మనకి సమస్తమైనటువంటి శాస్త్రములు కూడా చెప్తున్నాయి. భగవతే నమః,
భగవతే నమః,
సదాశివాయ నమః,
సదాశివాయ నమః,
సకలతత్వాత్మకాయ నమః,
సకలతత్వాత్మకాయ నమః,
సర్వమంత్రరూపాయ నమః,
సర్వమంత్రరూపాయ నమః,
సర్వయంత్రాధిష్ఠితాయ నమః,
సర్వయంత్రాధిష్ఠితాయ నమః,
తంత్రస్వరూపాయ నమః,
తంత్రస్వరూపాయ నమః,
తత్వవిదూరాయ నమః,
తత్వవిదూరాయ నమః,
బ్రహ్మరుద్రావతారిణే నమః,
బ్రహ్మరుద్రావతారిణే నమః,
నీలకంఠాయ నమః,
నీలకంఠాయ నమః,
పార్వతీప్రియాయ నమః,
పార్వతీప్రియాయ నమః,
సోమసూర్యాగ్నిలోచనాయ నమః,
సోమసూర్యాగ్నిలోచనాయ నమః,
భస్మోద్ధూళిత విగ్రహాయ నమః,
భస్మోద్ధూళిత విగ్రహాయ నమః,
మహామణిమకుటధారణాయ నమః,
మహామణిమకుటధారణాయ నమః,
మాణిక్యభూషణాయ నమః,
మాణిక్యభూషణాయ నమః,
సృష్టిస్థితి ప్రళయకాల రౌద్రావతారాయ నమః,
సృష్టిస్థితి ప్రళయకాల రౌద్రావతారాయ నమః,
దక్షాధ్వరదంసకాయ నమః,
దక్షాధ్వరధ్వంసకాయ నమః,
మహాకాలభేదకాయ నమః,
మహాకాలభేదకాయ నమః,
మూలాధారైకనిలయాయ నమః,
మూలాధారైకనిలయాయ నమః,
తత్వాతీతాయ నమః,
తత్వాతీతాయ నమః,
గంగాధరాయ నమః,
గంగాధరాయ నమః,
సర్వదేవాదిదేవాయ నమః,
సర్వదేవాదిదేవాయ నమః,
వేదాంతసారాయ నమః,
వేదాంతసారాయ నమః,
త్రివర్గసాధనాయ నమః,
త్రివర్గసాధనాయ నమః,
అనేకకోటి బ్రహ్మాండనాయకాయ నమః.
అనేకకోటి బ్రహ్మాండనాయకాయ నమః.
అనంతాదినాగకులభూషణాయ నమః.
అనంతాదినాగకులభూషణాయ నమః.
ప్రణవస్వరూపాయ నమః.
ప్రణవస్వరూపాయ నమః.
చిదాకాశాయ నమః.
చిదాకాశాయ నమః.
ఆకాశాదిస్వరూపాయ నమః.
ఆకాశాదిస్వరూపాయ నమః.
గ్రహనక్షత్రమాలినే నమః.
గ్రహనక్షత్రమాలినే నమః.
సకలాయ నమః.
సకలాయ నమః.
కళంకరహితాయ నమః.
కళంకరహితాయ నమః.
సకలలోకైకకర్త్రే నమః.
సకలలోకైకర్త్రే నమః.
సకలలోకైకసంహర్త్రే నమః.
సకలలోకైక సంహర్త్రే నమః.
సకలనిగమగుహ్యాయ నమః.
సకల నిగమగుహ్యాయ నమః.
సకలవేదాంతపారగాయ నమః.
సకల వేదాంతపారగాయ నమః.
సకలలోకైకవరప్రదాయ నమః.
సకలలోకైకవరప్రదాయ నమః.
సకలలోకైకశంకరాయ నమః.
సకలలోకైక శంకరాయ నమః.
శశాంకశేఖరాయ నమః.
శశాంకశేఖరాయ నమః.
శాశ్వతనిజావాసాయ నమః.
శాశ్వత నిజావాసాయ నమః.
నిరాభాసాయ నమః.
నిరాభాసాయ నమః.
నిరామయాయ నమః.
నిరామయాయ నమః.
నిర్మలాయ నమః.
నిర్మలాయ నమః.
నిర్లోభాయ నమః.
నిర్లోభాయ నమః.
నిర్మోహాయ నమః.
నిర్మోహాయ నమః.
నిర్మదాయ నమః.
నిర్మదాయ నమః.
నిశ్చింతాయ నమః.
నిశ్చింతాయ నమః.
నిరహంకారాయ నమః.
నిరహంకారాయ నమః.
నిరాకులాయ నమః.
నిరాకులాయ నమః.
నిష్కళంకాయ నమః.
నిష్కలంకాయ నమః.
నిర్గుణాయ నమః.
నిర్గుణాయ నమః.
నిష్కామాయ నమః.
నిష్కామాయ నమః.
నిరుపప్లవాయ నమః.
నిరుపప్లవాయ నమః.
నిరవధ్యాయ నమః.
నిరవధ్యాయ నమః.
నిరంతరాయ నమః.
నిరంతరాయ నమః.
నిష్కారణాయ నమః.
నిష్కారణాయ నమః.
నిరంతంకాయ నమః.
నిరంతరాయ నమః.
నిష్ప్రపంచాయ నమః.
నిష్ప్రపంచాయ నమః.
నిస్సంగాయ నమః.
నిస్సంగాయ నమః.
నిర్ద్వంద్వాయ నమః.
నిర్ద్వంద్వాయ నమః.
నిరాధారాయ నమః.
నిరాధారాయ నమః.
నిరోగాయ నమః.
నిరోగాయ నమః.
నిష్క్రోధాయ నమః.
నిష్క్రోధాయ నమః.
నిర్గమాయ నమః.
నిర్గమాయ నమః.
నిర్భయాయ నమః.
నిర్భయాయ నమః.
నిర్వికల్పాయ నమః.
నిర్వికల్పాయ నమః.
నిర్వేదాయ నమః.
నిర్వేదాయ నమః.
నిష్ప్రియాయ నమః.
నిష్క్రియాయ నమః.
నిస్తులాయ నమః.
నిస్తులాయ నమః.
నిస్సంశయాయ నమః.
నిస్సంశయాయ నమః.
నిరంజనాయ నమః.
నిరంజనాయ నమః.
నిరూపవిభవాయ నమః.
నిరూప విభవాయ నమః.
నిత్యశుద్ధబుద్ధ పరిపూర్ణాయ నమః.
నిత్యశుద్ధ బుద్ధ పూర్ణాయ నమః.
నిత్యాయ నమః.
నిత్యాయ నమః.
శుద్ధాయ నమః.
శుద్ధాయ నమః.
బుద్ధాయ నమః.
బుద్ధాయ నమః.
పరిపూర్ణాయ నమః.
పరిపూర్ణాయ నమః.
సచ్చిదానందాయ నమః.
సచ్చిదానందాయ నమః.
అదృశ్యాయ నమః.
అదృశ్యాయ నమః.
పరమశాంతస్వరూపాయ నమః.
పరమశాంతస్వరూపాయ నమః.
తేజోరూపాయ నమః.
తేజోరూపాయ నమః.
తేజోమయాయ నమః.
తేజోమయాయ నమః.
మహారౌద్రాయ నమః.
మహారౌద్రాయ నమః.
భద్రావతారాయ నమః.
భద్రావతారాయ నమః.
మహాభైరవాయ నమః.
మహాభైరవాయ నమః.
కాళభైరవాయ నమః.
కాళభైరవాయ నమః.
కల్పాంతభైరవాయ నమః.
కల్పాంతభైరవాయ నమః.
కపాలమాలాధరాయ నమః.
కపాలమాలాధరాయ నమః.
ఖట్వాంగాయ నమః.
ఖట్వాంగాయ నమః.
ఖడ్గపాశాంకుశధరాయ నమః.
ఖడ్గపాశాంకుశధరాయ నమః.
డమరు త్రిశూలచాపధరాయ నమః.
డమరు త్రిశూలచాపధరాయ నమః.
బాణగదాశక్తిబిందిపాలధరాయ నమః.
బాణగదాశక్తిభిండిపాలధరాయ నమః.
తోమరముసలముద్గురధరాయ నమః.
తోమరముసలముద్గరధరాయ నమః.
పట్టిష పరుషు పరిగధరాయ నమః.
పట్టిల పరశు పరిగధరాయ నమః.
భుషుండి శతగ్ని చక్రాధ్యాయుధరాయ నమః.
భుసుండి శతగ్ని చక్రాధ్యాయుధరాయ నమః.
భీషణకర సహస్రముఖాయ నమః.
భీషణకర సహస్రముఖాయ నమః.
వికటాట్టహాస విస్ఫారితాయ నమః.
వికటాట్టహాస విస్ఫారితాయ నమః.
బ్రహ్మాండమండలాయ నమః.
బ్రహ్మాండమండలాయ నమః.
నాగేంద్రకుండలాయ నమః.
నాగేంద్రకుండలాయ నమః.
నాగేంద్రహారాయ నమః.
నాగేంద్రహారాయ నమః.
నాగేంద్రవలయాయ నమః.
నాగేంద్రవలయాయ నమః.
నాగేంద్రచర్మధరాయ నమః.
నాగేంద్రచర్మధరాయ నమః.
మృత్యుంజయాయ నమః.
మృత్యుంజయాయ నమః.
త్రయంబకాయ నమః.
త్రయంబకాయ నమః.
త్రిపురాంతకాయ నమః.
త్రిపురాంతకాయ నమః.
విరూపాక్షాయ నమః.
విరూపాక్షాయ నమః.
విశ్వేశ్వరాయ నమః.
విశ్వేశ్వరాయ నమః.
విశ్వరూపాయ నమః.
విశ్వరూపాయ నమః.
వృషభవాహనాయ నమః.
వృషభవాహనాయ నమః.
విశ్వతోముఖాయ నమః.
విశ్వతోముఖాయ నమః.
శ్రీమృత్యుంజయాయ నమః.
శ్రీమృత్యుంజయాయ నమః.
సర్వం శ్రీ పరమేశ్వర శ్రీచరణారవిందార్పణమస్తు.
పద్దెనిమిదవ అధ్యాయ సారాంశాన్ని కార్తీక పురాణంలో ఉన్నటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఉద్భూత పురుషుడైనటువంటి వాడు అంగీరస మహర్షిని అడిగాట, మానవులు ఎటువంటి కర్మలు ఆచరించినట్లయితే వారికి మోక్షం కలుగుతుంది, అసలు కర్మ కర్మాచరణ ఎందుకు చెయ్యాలి, అంటే ఈ కర్మలన్నీ కూడా ఎందుకు ఆచరించాలి అని అడిగినప్పుడు దానికి అంగీరస మహర్షి చాలా చక్కగా చెప్తున్నారు. నాయన, దేహభ్రాంతి ఉన్నంత వరకు కూడా కర్మాచరణ చెయ్యాలి. ఇది నా శరీరము, ఇది నాది అనేటువంటిది ఉండటం దేహభ్రాంతి. అలా కాకుండా నేను అఖండ సచిదానందమైనటువంటి ఆత్మస్వరూపమును అనేటువంటి ఎరుక కలగనంత వరకు కూడా అతనికి ఈ దేహభ్రాంతి ఉంటుంది కనుక అది తొలగడానికి గాను కర్మలు చాలా అవసరం. ఈ కర్మ కర్మాచరణ చేయటం వలన, అంటే ధర్మమును అనుసరించి చాతుర్వర్ణముల వారు ఏ ప్రకారంగా నడుచుకోవాలో ఆ ప్రకారంగా వాళ్ళు గనక కర్మాచరణ చేస్తూ వచ్చినట్లయితే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. ఆ చిత్తశుద్ధి ఏర్పడినటువంటి కారణం చేత క్రమేపీ వారు మోక్షం వైపు ప్రయాణం చేస్తారు గనక ఎటువంటి పరిస్థితుల్లో కూడా కర్మలను ఎవరూ కూడా పరిత్యజించరాదు. ఈ కారణం చేత ప్రతివారు కూడా వారికి విహితము ఇది ఫలానా అని వేదం ఏ కర్మనైతే చెప్పిందో దాన్ని వారంతా కూడా ఆచరించాలి. అందులో అత్యంత ప్రధానమైనటువంటిది స్నానము. ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో స్నానం ఆచరించాలి. ప్రతినిత్యము కూడా ప్రాతకాలంలో స్నానం ఆచరించడానికి అశక్తత కలిగినటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే గనక కనీసం కార్తీక మాసమున, మాఘమాసమున, వైశాఖ మాసమున ఎందైనా సరే ఈ స్నాన వ్రతాన్ని వాళ్ళందరూ కూడా ఆచరించాలి. అంతేకాక మనకి గ్రహణములు ఎప్పుడు ఏర్పడుతున్నాయో అప్పుడు ఈ స్నానవ్రతాన్ని చెయ్యాలి. స్నానమాత్రం చేత కూడా మనిషి ఎప్పుడు కూడా శుద్ధుడవుతాడు. అది ప్రాతకాలంలో చేసేటువంటి స్నానానికి ఉండేటువంటి గొప్పతనం అని చెప్పని అక్కడ అంగీరస మహర్షి చాలా విస్తారంగా స్నాన మహత్యాన్ని వివరించి చెప్తారు. ఒంటికి వస్త్రం కట్టుకొని స్నానం చేయాలి. ఆ వస్త్రాలు కూడా రెండు వస్త్రాలు ఉండాలి. వస్త్రములు లేకుండా స్నానం చేస్తే ఆ దిగంబర స్నానం పిశాచములకు ఆ పుణ్యం వెళుతుంది అని చెప్పని. అలానే తలస్నానం చేసినట్లయితే గనక మొట్టమొదటగా ముఖము తుడుచుకున్న తర్వాత స్నానమంతా పూర్తయిన తర్వాత అప్పుడు తలను తుడుచుకోవాలి. ఒకసారి తల తుడిచి పట్టుబట్ట కానీ పొడిబట్ట కానీ కట్టుకున్నామనంటే ఈ శిరస్సు నుంచి ఎప్పుడు కూడా నీరు జారి నేల మీద మళ్ళీ తిరిగి పడకూడదు, అంత బాగా తుడుచుకోవాలి. అలా కాక ఆ నీటి చుక్క నేల మీద పడింది గనక ఉన్నట్లయితే దాన్ని చూసినట్లయితే తన రక్తమును తాను చూసినంత పాపాన్ని పొందుతాడు. వేడి నీళ్లతో స్నానం చేయవలసి వస్తే పాదాల నుంచి మొదలుపెట్టాలి, చన్నీళ్లతో స్నానం చేయవలసి వస్తే శిరస్సు నుంచి మొదలుపెట్టాలి. నదిలో ఉదయం పూట స్నానం చేసినట్లయితే సాయంకాలం మళ్ళీ తిరిగి స్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. బ్రహ్మచారి రోజుకు ఒకసారి స్నానం చేస్తే చాలు. గృహస్థు రోజు కనీసం రెండు పూట్ల స్నానం ఆచరించాలి. రుద్దుకునేటప్పుడు పైకి రుద్దుకోకూడదు, దీనివల్ల కామం హెచ్చుతుంది, కిందకే రుద్దుకోవాలి. ఇటువంటి అనేకమైనటువంటి నియమములు ఉన్నాయి. స్నానం ఆచరిస్తున్నంతసేపు కూడా భగవన్నామస్మరణ చేయాలి. శివశివ అని కానీ హరిహరి అని కానీ నామస్మరణ చేయాలి. గంగాది తీర్థములను తలుచుకుంటూ స్నానం ఆచరించాలి. అప్పుడు ఆ పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యం కూడా మనం ఎక్కడుండే స్నానం ఆచరించినప్పటికీ మనకి లభిస్తుంది అంటూ ఇలా అనేకమైనటువంటి విశేషములతో కూడినటువంటి ఆ స్నాన వైశిష్ట్యాన్ని తెలియజేశాడు. అప్పుడు ఇదంతా విన్నటువంటి ఆ ఉద్భూత పురుషుడు, మీరు ఇందాక చాలా విస్తారంగా ఇదంతా కూడా చెప్తూ ఈ యొక్క చాతుర్మాస్యములు చాలా విశిష్టమైనటువంటివి అని అన్నారు కదా, దాని యొక్క ప్రత్యేకత కూడా నాకు చెప్పవలసింది అని అడిగాడు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశితో మొదలుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో ఉండేటువంటి ఏకాదశి వరకు కూడా విష్ణువు యోగ నిద్రామగ్నుడై ఉంటాడు. స్వామికి నిద్రాసుఖమును అందించేటువంటి ఈ నాలుగు మాసములు చాలా పుణ్యప్రదమైనటువంటివి. వీటికి సంబంధించినటువంటి ఇతిహాసాన్ని చెప్తాను విను. పూర్వం నారదుడు ఒక మారు వైకుంఠానికి వెళ్ళినప్పుడు జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు నారదుని ప్రశ్నించాట, ఆయన భూలోకంలో వ్యవహారం ఎలా ఉంది అంటే నారదుడు అన్నట్ట, తినకూడని పదార్థములు తింటున్నారు, ఉపవసించదగినటువంటి రోజుల్లో కూడా ఎవరూ ఉపవాసం ఉండడం లేదు. ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆదివారం నాడు మధ్యాహ్నం మాత్రమే భోజనం, రాత్రికి భోజనం లేదు. బుధవారం నాడు రాత్రికి భోజనం ఉంటుంది, పగలు భోజనం ఉండదు. ఇవన్నీ ధర్మశాస్త్ర నియమాలు. అట్లా ఉపవసించవలసినటువంటి రోజుల్లో ఉపవాసం ఉండట్లేదు. ఏకాదశి ఉపవాసాన్ని పూర్తిగా చాలామంది వదిలేసి ఉన్నారు. కొంతమంది శాస్త్రమును పాటిస్తున్నారు, అనేకులు శాస్త్రమును వ్యతిరేకిస్తున్నటువంటి వారై ఉన్నారు. వారందరూ కూడా కర్మభ్రష్టులైపోతున్నారు. మహాప్రభో, వీళ్ళందరూ కూడా రక్షించవలసింది అని చెప్పని మొరబెట్టుకున్నట్ట. వెంటనే గరుడిని అధిరోహణ చేసి లక్ష్మీదేవితో కలిసి భూలోకానికి విచ్చేసి తన మాయారూపమైనటువంటి ఒక రూపాన్ని సంతరించుకున్నట్ట. ఏమిటా రూపం అని అంటే వృద్ధబ్రాహ్మడిగా మారిపోయాట. ఆ వృద్ధబ్రాహ్మడిగా మారిపోయి అన్నీ తెలిసిన వాడే అయినప్పటికీ ఒక మారు పరీక్షిద్దామని చెప్పని భూలోకంలో ఉండేటువంటి జనసాంద్రత ఎక్కువగా ఎక్కడ ఉంటుందో వీళ్ళన్ని చోట్ల కూడా తిరగడం, ప్రదక్షిణ చేయడం మొదలుపెట్టాడు. అలా చూస్తూ ఉండగా వీళ్ళలో చాలామంది అతిథి వచ్చారు అని కొంతమంది ఆయన సత్కారం చేశారట. చాలు చాలు పోవయా అని కొంతమంది తిరస్కారం చేశారట. కొంతమంది కేవలం నమస్కారం చేశారట. కొంతమంది పండు దానం చేశారట. కొంతమంది ఎగాదిగా చూశారట. ఇలా నానా రకాల విచిత్రంగా ఉన్నటువంటి లోకాన్నంతా కూడా చూసి వీళ్ళందరూ కూడా ధర్మ విముఖులు అవుతున్నారు, వీళ్ళందరినీ కూడా రక్షించాలి అని సంకల్పం చేసినటువంటి శ్రీమన్నారాయణుడు వెంటనే తన సస్వరూపాన్ని సంతరించుకున్నటువంటి వాడై దివ్యమైనటువంటి శంఖచక్రాద్యాయుధములన్నీ కూడా ధరించి కౌస్తుభమని ఉరవ మీద ప్రకాశిస్తూ ఉండగా, పక్కన లక్ష్మీదేవి కూర్చొని ఉండగా వేదమయుడైనటువంటి ఆ గరుత్మంతుని ఆరోహణ చేసినటువంటి వాడై పుణ్యప్రదేశమైనటువంటి నైమిషారణ్య ప్రాంతంలోకి వెళ్ళి ఆ నైమిషారణ్య ప్రాంతంలో తపస్సును ఆచరిస్తున్నటువంటి జ్ఞానశుద్ధుడు మొదలైనటువంటి మహర్షులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేసేట. అలా ఆ దర్శనం చేసినటువంటి ఆ జ్ఞానశుద్ధుడు మొదలైనటువంటి మహర్షులందరూ కూడా తన్మయానికి లోనయ్యారట. ఆహా, మేము ఎంత పుణ్యం చేసుకున్నాం కదా, ఎంతో తపస్సు చేసినటువంటి యోగులకు కూడా సాధ్యం కాని అత్యంత దుర్లభమైనటువంటి ఈ దివ్య మంగళ విగ్రహ స్వరూప సౌభాగ్య దర్శన భాగ్యాన్ని మేమందరం కూడా పొందుతున్నాం కదా అని చెప్పని సంతోషపడినటువంటి వారై, రోమాంచితమైనటువంటి వారై, పులకాంకితమైనటువంటి గాత్రము చేత వారందరూ కూడా అంజలి బద్ధులై నమస్కరిస్తూ స్వామిని స్తోత్రం చేయడం మొదలుపెట్టారట. మరి స్వామిని ఏ ప్రకారంగా స్తోత్రం చేశారు వీరంతా అనేటువంటిది రేపటి కార్తీక పారాయణ కార్యక్రమంలో తెలుసుకుందాం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో వికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో
కరణాయ నమో బలాయ నమః బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
ఉమామహేశ్వర స్వామినే నమః. కర్పూరీక్తమంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఈ రోజున మనమందరం కూడా ఈ కార్తీక పారాయణ కార్యక్రమంలో దివ్యమైనటువంటి స్వామివారి యొక్క క్షేత్రాన్ని దర్శనం చేసుకోబోతున్నాం. ఆ క్షేత్రమే శ్రీశైల మల్లికార్జున స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అగ్రగామిగా ఉండేటువంటి క్షేత్రం. ఏ క్షేత్ర దర్శన భాగ్య ప్రభావ కారణం చేత జన్మ చరితార్థమవుతుందని చెప్పని శంకర భగవత్పాదాచార్యులు వారు తలంచారో, ఏ క్షేత్రమందు తాము తపస్సు చేసుకుంటూ ఉండగా తమ చెవుల్లో పక్షులు గూడు కట్టుకుని ఉండాలని చెప్పని యోగతారావళి స్తోత్రంలో తమకున్నటువంటి కోరికను వెలిబుచ్చారో, ఏ క్షేత్రమందు మల్లికార్జున జ్యోతిర్లింగ దర్శనాన్ని దర్శనం చేసినటువంటి పారవస్యం చేత శివానందలహరి స్తోత్రముతో ఆ లింగాన్ని స్తోత్రం చేశారో, స్తుతించారో, అటువంటి భవ్యమైనటువంటి క్షేత్రం ఈ శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగ క్షేత్రం. భారతదేశంలో ఉన్నటువంటి సిద్ధభూముల్లో అగ్రగామి అయినటువంటిది, హిమవద్ నగ పర్వతం తర్వాత చెప్పుకోదగినటువంటి సిద్ధక్షేత్రమైనటువంటిది ఈ శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగ క్షేత్రం. ఆ క్షేత్ర దర్శన భాగ్యాన్ని ఈ రోజున మనమందరం కూడా ఇంట ఉండే మనసా మనం అక్కడ ఉన్నట్టుగా భావన చేస్తూ దర్శనం చేద్దాం. ఆ ఉమామహేశ్వరుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి యందు ఉండుగాక అని చెప్పని మరొక్క మారు ప్రార్థన చేస్తూ స్వస్తి.
నల్లమల అడవులలో పర్వత పంక్తుల మధ్య పాతాళగంగ పేరుతో ఉత్తరంగా ప్రవహిస్తున్న కృష్ణానదికి కుడివైపున శ్రీశైల క్షేత్రం ఉంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా అష్టాదశ పీఠాల్లో భ్రామరీ శక్తిపీఠంగా వెలసిన శ్రీశైల మహాక్షేత్రం వేదాలకు ఆలవాలమై భూలోక కైలాసంగా కీర్తింపబడుతున్న శ్రీశైల క్షేత్రం ఒకటవ శతాబ్ద కాలం నుంచి నిత్య నీరాజనాలందుకుంటుందని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆలయ ప్రాంగణమంతా అత్యంత నైపుణ్యంతో చెక్కిన శిల్పకళలతో కనువిందు చేసే నాలుగు గోపురాలు నాలుగు దిక్కుల్లో ఉన్నాయి. తూర్పు గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు, ఉత్తరం గోపురాన్ని ఛత్రపతి శివాజీ నిర్మించారు. భూమండలానికి నాభిస్థానంగా, కలియుగ భూకైలాసంగా నీరాజనాలందుకుంటున్న శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునాలయానికి వచ్చే భక్తులు ముందుగా ఆలయానికి సమీపంలో ఉన్న పాతాళగంగకు పయనమవుతారు.
మల్లికార్జున స్వామి ఆలయ ప్రధాన ద్వారం సుమారు ముప్పై అడుగుల ఎత్తులో ఉంది. తమతో తెచ్చుకున్న పూజా ద్రవ్యాలతో స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు ముందుగా నందీశ్వరుడు దర్శనమిస్తాడు. నందీశ్వరుని శిలారూపం ఆనాటి శిల్పకళా చాతుర్యాన్ని ప్రతిబింబింపచేస్తుంది. నందీశ్వరుని భక్తితో పూజించిన భక్తులు భక్తి పారవస్యంతో మునిగి తేలుతూ గర్భగుడికి ముందున్న మల్లికార్జున స్వామి ఉత్సవమూర్తిని దర్శించి స్వామికి కొబ్బరికాయలు, పూజాద్రవ్యాలను నివేదించుకుంటారు. భూమిలోకి చొచ్చుకుని పోయినట్టు కనిపించే మల్లికార్జున స్వామి ఇక్కడ భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించిన భక్తులు స్వామివారికి శిరస్సు తాకించి మొక్కటం ఇక్కడి విశిష్టత. శ్రీశైల శిఖర దర్శన మాత్రాన పునర్జన్మ ఉండదని పురాణాలలో ప్రస్తుతించారు.